కందిపప్పు మరియు పంచదార నేరుగా గృహాలకే నేరుగా పదిహేను రోజులు రేషన్ షాప్ వద్ద తీసుకోవచ్చు.
ఏమండి ఏలుముద్ర ఏలుముద్ర
ఎలాగన్నా?
ఓకే.
అందరూ ఉన్నారు. లోన్ ఇచ్చేస్తున్నారు, వరుసగా ఉన్నారు, వరుసగా ఉన్నారు.
రామకృష్ణన్న ప్రేమకు అధికారంలున్న గుండాలు తలపై వేసే అభాండాలు ఎదురెవరూ నిలబడలేరు తన సేవకు. పేదోళ్ళ లీడరు, బలమైన క్యాడరు రామకృష్ణారెడ్డి, నల్లమిల్లి నాయకుడు, తన పునాది మూలారెడ్డి. పేదోళ్ళ లీడరు, బలమైన క్యాడరు రామకృష్ణారెడ్డి, నల్లమిల్లి నాయకుడు, తన పునాది మూలారెడ్డి.
లోపలికి వెళ్తే రాదండి.
లోపలికి వెళ్తే రాదు, ఎక్కడి నుంచి గుమ్మాల నుంచి.
ఎమ్మెల్యే గారు వచ్చారమ్మా. ఏం లేదు తల్లి.
ఓకే.
సార్ ఎమ్మెల్యే గారు వెనక్కి
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అస్తవ్యస్తంగా తయారైన ప్రజా పంపిణీ వ్యవస్థని మరలా పట్టాలెక్కించడం కోసం, సమర్థవంతంగా నిర్వహించడం కోసం ఈ రేషన్ షాపుల వ్యవస్థని మరలా తీసుకురావడం జరిగింది. మొన్న ఒకటో తారీఖు నుంచి రేషన్ షాపుల్ని ఏదైతే మొబైల్ వాహనాల ద్వారా గత ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థని నిర్వీర్యం చేయడంతో పాటు బ్లాక్ మార్కెట్కి ఆ వాహనాలను ఉపయోగించుకున్న పరిస్థితుల్లో వాటిని సమూలంగా ఆ వ్యవస్థని నిర్మూలన చేసి ఇవాళ పాత వ్యవస్థని, రేషన్ షాపుల వ్యవస్థని పునరుద్ధరించడం ద్వారా ప్రజా పంపిణీ వ్యవస్థను మెరుగుపరచాలనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పుడే రెండు రోజులుగా అత్యద్భుతమైన స్పందన ప్రజల నుంచి వస్తూ ఉంది. ముఖ్యంగా గతం ప్రభుత్వం చేసిన వ్యవస్థ వల్ల ఉన్న నష్టాలు, ఏదైతే మొబైల్ వాహనం ఒక వీధి చివరకు ఒక ఊరి దగ్గరలో ఒక ప్రాంతానికి వస్తే అక్కడికి అందరూ ఆ సమయానికే వెళ్ళి ప్రజా పంపిణీ వ్యవస్థలో పంపిణీ చేసే సరుకులు తీసుకోవాల్సిన పరిస్థితి. ఆ సమయానికి వీరి దగ్గర డబ్బున్నా లేకపోయినా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇవాళ పదిహేను రోజుల పాటు ఉదయం నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు డీలర్లు రేషన్ షాప్ దగ్గర సరుకులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అందువల్ల వెసులుబాటుని బట్టి పదిహేను రోజుల్లో ఎప్పుడైనా సరుకులు తీసుకోవచ్చు. అదేవిధంగా వికలాంగులు కానీ, అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులు కానీ, లేదా ఇతర కారణాల వల్ల శారీరకంగా ఇబ్బందుల్లో ఉండి బయటకు కదలలేని పరిస్థితిలో ఉన్న వ్యక్తులకు కానీ, చిన్నపిల్లలకు కానీ నేరుగా రేషన్ సరుకులు ఇంటికే ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడ ఎవరు ఏ అవకతవకలకు పాల్పడినా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఎవరు ఎవరికి వెన్నుపోటు పొడిచారు? ప్రజలు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి వెన్నుపోట్లు పొడిచారా అని అడుగుతా ఉన్నా. మీరే వెన్నుపోటుకి, పన్నుపోటుకి, గొడ్డలి పోటుకి అన్నిటికీ బ్రాండ్ అంబాసిడర్. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో వెన్నుపోటుకి కానీ సొంత తల్లిని చెల్లిని ఎన్నికల్లో వాడుకొని వెన్నుపోటు పొడిచిన చరిత్ర మీది. ఆస్తి పంపకాల్లో వెన్నుపోటు పొడిచిన చరిత్ర మీది. బాబాయిని గొడ్డల పోటుతో చంపిన చరిత్ర మీది. ప్రజలకి పన్నుపోటు మిగిల్చిన చరిత్ర మీది. ఇవన్నిటికీ బ్రాండ్ అంబాసిడర్ మీరైతే ప్రజలను ఎందుకు నిందిస్తారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ప్రజలు మీ అరాచక పరిపాలనకి చరమగీతం పాడిన రోజు జూన్ నాలుగవ తేదీ గత సంవత్సరం. మీ అరాచక పాలనకి, మీ విధ్వంస పాలనకి, మీ అపరిపక్వత పాలనకి చరమగీతం పాడి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చి వాళ్ళ సుపరిపాలన దిశగా ముందుకు తీసుకెళ్లిన రోజు ఇది, చారిత్రాత్మకమైన రోజు. ఆ రోజును వక్రీకరించడానికి ప్రయత్నం చేయడం సరైన విధానం కాదని జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తూ, మిమ్మల్ని ఎన్నికల్లో ప్రజలు ఓటమి గురి చేసి పదకొండు సీట్లకు పరిమితమైన ఇవాళ మీరు అహంకారం తగ్గకుండా ఇంకా తానే రాజు తానే మంత్రి అనే విధంగా వ్యవహరించడం, ఇంకా ఊహల్లో భ్రమల్లో బతకడం, ఇది ఏ విధమైన మీ మానసిక స్థితిని తెలియజేస్తూ సంకేతాలు ఇస్తూ ఉందో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దయవుంచి దాన్ని పరిగణలో తీసుకుని మీ మీ వ్యవస్థని, మీ ఆలోచన విధానాన్ని సరిచేసుకోమని సలహా ఇస్తా ఉన్నా.